హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం, వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో పన్నెండో వారం nominations ముగిశాయి. అటు కొట్టుకొని ఇటు కొట్టుకొని మొత్తానికి ఈ వారం నామినేషన్లో ఎనిమిది మంది మిగిలారు. కెప్టెన్ Priyanka Jain, shobha sheety ఈ వారం నామినేషన్ నుంచి గట్టెక్కారు. బిగ్ బాస్ రూల్స్ ప్రకారం కెప్టెన్ కాబట్టి Priyanka ను ఎవరూ నామినేట్ చేయలేదు. కానీ లాస్ట్ వీక్ అంతా బిగ్ బాస్లో రచ్చరంబోలా చేసిన శోభాను ఈ వారం నామినేషన్లో లేకపోవడంపై అందరికీ అనుమానం వస్తుంది. ఈ వారం ఒకరంటే ఒకరు కూడా శోభాను నామినేట్ చేయకపోవడం బిగ్ బాస్ స్ట్రాటజీలో భాగమని బిగ్ బాస్ విశ్లేషకులు భావిస్తున్నారు. sivaji, Prashanth లో ఒకరు ఖచ్చితంగా నామినేట్ చేస్తారని అంతా అనుకున్నారు. కానీ ఈసారి వాళ్ళను కూడా శోభాను నామినేట్ చేయొద్దని బిగ్ బాస్ ఆర్డర్ వేసినట్టు ఇన్సైడ్ టాక్. మరో రెండు వారాలు శోభాను హౌస్లో ఉంచేందుకే ఇదంతా చేస్తున్నారని సమాచారం. ఇక ఈ వారం నామినేషన్లో ఉన్న వారి ఓటింగ్ పర్సంటేజ్ పరిశీలిస్తే pallavi prasanth టాప్ పొజిషన్లో ఉన్నాడు. దాదాపు నలభై ఐదు శాతం ఓటింగ్తో ఫస్ట్ ప్లేస్లో కొనసాగుతున్నాడు raithubidda. ముప్పై శాతం ఓట్లతో sivaji సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఇక అమర్దీప్ థర్డ్ ప్లేస్లోకి వచ్చాడు. లాస్ట్ వీక్ కెప్టెన్సీ టాస్క్లో సింపతి ఫుల్గా వచ్చింది. దీంతో అమర్ గ్రాఫ్ బీభత్సంగా పెరిగింది. ఇక ప్రిన్స్ యావర్ ఈ వారం నాలుగో స్థానంతో సరిపెట్టుకున్నాడు. gautham ఐదో స్థానంలోకి వెళ్ళాడు. gautham తర్వాత రతిక ఆరో స్థానంలో నిలిచింది. ఇక రతిక కంటే వెనుకబడిన అర్జున్ సెవెంత్ ప్లేస్కి షిఫ్ట్ అవ్వక తప్పలేదు. ఇక ఈ వారం అశ్విని లాస్ట్ ప్లేస్కి ఫిక్స్ అయింది. ఈ వారం సెల్ఫ్ నామినేషన్ చేసుకోవడం అమ్మడికి పెద్ద మైనస్ అయిందని చెప్పచ్చు. ఎలా చూసుకున్నా ఈ వారం ఓటింగ్లో కూడా raithubidda నెంబర్ వన్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. మరి ఈ వారం నామినేషన్లో ఉన్న ఎనిమిది మందిలో మీరెవరికి ఓట్ చేస్తారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.